Delhi style bhuna kheema recipe. ఇందులో ఫ్లేవర్స్, మసాలా ఫ్లేవర్స్ ఎంత బాగా తెలుస్తాయంటే ఢిల్లీలో అయితే చాలా ఫేమస్ రెసిపీ అండి ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికోసం స్పెషల్గా ఏమీ ఇంగ్రీడియంట్స్ వేసుకోని అవసరం లేదు. ఇంట్లో మనం వాడే మసాలాలతోటే. కాకపోతే కొంచెం కుకింగ్ స్టైల్ అయితే వేరేలా ఉంటుంది. అండ్ ఈ కర్రీ రోటీ, చపాతీ, రైస్ ఎందులోకైనా సరిగ్గా సూట్ అవుతుంది. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Shameelas kitchen. నేను షమీలా. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కిలో motton kheema ని తీసుకున్నాను. kheema ని బాగా వాష్ చేసుకుని క్లీన్గా పెట్టుకున్నాను బౌల్లో తీసుకుని. అండ్ దీంట్లో ఇట్లా ఫ్యాట్ ఉన్నది తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ దీన్ని బాగా వాష్ చేసుకుని నీళ్ళంతా పోయేదాకా ఒక నెట్ దాంట్లో వాచుకుని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో స్పైసెస్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇందులో ముందుగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేశాను. అందులోనే ఒక స్పూన్ దాకా ధనియాల పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ రెండు టీ స్పూన్లు, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే కలర్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా బ్లాక్ పెప్పర్ పౌడర్ని వేసుకోవాలి. Garam masala powder half teaspoon, salt రుచికి సరిపడా, కొత్తిమీర అండి సన్నగా తరిగి వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగుని తీసుకున్నానండి ఒక చిన్న కప్పుతో, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. మీకు పుదీనా ఉంటే అది కూడా వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వీటన్నిటినీ కూడా ఇలా బాగా కలుపుకుని మీకు టైం ఉంటే ఒక త్రీ అవర్స్ వరకు మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను బ్యాక్ టు బ్యాక్ వండేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులో జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఎండుమిరపకాయలు, బిర్యానీ ఆకు ఇలా రా మసాలాలన్నీ కూడా వేసుకున్నాను. వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత అందులో ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నేను దీనికోసం ఒక నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకున్నాను. హాఫ్ కిలో kheema కదండి, దానికోసం నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా తరిగి తీసుకున్నాను. వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేస్తున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ అన్నీ ఇలా లైట్ కలర్లోకి వచ్చేయండి. ఇందులో ఒక రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలన్నీ కూడా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ టమాటాలు సాఫ్ట్‌గా అయిపోవాలండి ఫుల్‌గా. వీటిని కూడా హై ఫ్లేమ్ మీదనే పెట్టి కుక్ చేసుకున్నాను. ఇవి సాఫ్ట్‌గా అయ్యాయండి. ఇందులో ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న kheemaని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఈ ఆనియన్స్ అండ్ మసాలాలు అన్నీ కూడా కలిసేటట్టుగా ఇలా గరిటెతో లైట్‌గా ప్రెస్ చేస్తూ వీటిని కలుపుకోవాలండి. నార్మల్‌గా చాలామంది ఇలా నాన్ వెజ్ రెసిపీస్ చేసినప్పుడు తొందరగా కుక్ అయిపోతాయి అని చెప్పి కుక్కర్‌లో వండేస్తూ ఉంటారండి. దానివల్ల ఏమవుతుందంటే ఈ వీటి ఒరిజినల్ టేస్ట్ అయితే రాదు. ఇలా ప్యాన్‌లో ఇలా ఫ్రై చేస్తూ వండడం వలన వీటి ఫ్లేవర్స్ అయితే ఎగ్జాక్ట్‌గా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. మీకు బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు నెయ్యి అవైలబుల్ లేకపోతే. దీనివల్ల దీని టేస్ట్ అయితే చాలా ఎన్హాన్స్ అవుతుందండి. నెక్స్ట్ వీటన్నిటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఇలా కలుపుతూ కుక్ చేయాలండి. మెయిన్ ప్రాసెస్ అంతా కూడా ఇదేనండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్‌లో ఇలా కలుపుతూ ఎంతసేపు కుక్ చేస్తే అంత బాగా ఫ్లేవర్స్ అనేవి వస్తాయి. ఈ రెసిపీ మెయిన్ సీక్రెట్ కూడా అదేనండి. bhuna kheema అంటే బాగా కలుపుతూ ఫ్రై చేస్తూ వండడం అన్నమాట. నార్మల్‌గా మనం ఏం చేస్తామంటే కొంచెం వాటర్ ఇట్లా ఇంకిపోగానే అందులో వాటర్ వేసేసి మూత పెట్టి ఉడికించేస్తాము. కానీ దీన్ని ఇలా ఫ్రై చేస్తూ ఎక్కువసేపు వండడం మూలన అందులో ఫ్లేవర్స్ అన్నీ బాగా వస్తాయండి. కొంచెం టైమ్ టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా లాస్ట్‌లో దీని టేస్ట్ చూసిన తర్వాత మీరు దీనికోసం ఎంత టైం అయినా పెడతారండి. దీన్ని ఇప్పుడు లో ఫ్లేమ్‌లో పెట్టి ఇట్లా ఫ్రై చేస్తూ ఉంటే కొంచెం కొంచెంగా వాటర్ వస్తూ ఉంటుంది. మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇదేనండి మెయిన్ ప్రాసెస్ అంతా ఈ రెసిపీది. చాలాసేపు ఇలా ఫ్రై చేస్తూ కుక్ చేసిన తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్‌ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ ఆ ఫ్రై ప్రాసెస్‌లోనే ఇదంతా కుక్ అయిపోయింది. అయినా కూడా ఒక కప్ హాట్ వాటర్‌ని వేయాలండి మస్ట్‌గా. హాట్ వాటర్‌ని వేసి మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్‌లో ఉడికిన తర్వాత ఇలా అయితే అయిందండి. మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కసూరి మేతిని యాడ్ చేశాను. ఇది ఏ కిరాణా షాప్స్‌లో అయినా దొరుకుతుంది. సూపర్ మార్కెట్స్‌లో కూడా. కసూరి మేతి అంటే ఏం లేదండి. మెంతి కూరని ఎండబెట్టి అట్లా చేస్తారు. హోమ్‌మేడ్ అయినా చేసుకోవచ్చు. ఇందులోనే నాలుగు పచ్చిమిరపకాయలని మధ్యలో కట్ చేసి యాడ్ చేశాను. కొంచెం కొత్తిమీరని కూడా సన్నగా తరిగి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం డ్రైగా అనిపించి కొంచెం హాట్ వాటర్‌ని వేసానండి. ఎప్పుడు వేసినా కూడా నార్మల్‌గా చల్లగా ఉన్న వాటర్ వేస్తే మళ్ళీ అదంతా ప్రాసెస్ అయ్యి వేడి అవ్వడానికి టైం పడుతుంది. అందుకని కొంచెం హాట్ వాటర్‌ని వేయండి. అందులో ఫ్లేవర్స్ అయితే అందులోనే ఉంటాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత కరెక్ట్ స్ట్రక్చర్ అయితే వచ్చిందండి ఇది.
అంతేనండి, రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ రెసిపీ చేయడం చాలా ఈజీ అని అయితే చెప్పనండి. టైం టేకింగ్ ప్రాసెసే. కాకపోతే ఏంటంటే దీని టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నార్మల్ కర్రీస్ కంటే కూడా డిఫరెంట్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ప్రతి వీడియోలోనూ చెప్పినట్టుగా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.